ప్రైజ్లనన్నా ఇక్కడ నేను ఫస్ట్ సారి వచ్చాను. ఆత్మీయంగా చాలా సంతోషంగా ఉంది. మా ప్రార్థన అయినా, అయ్యగారు ప్రార్థన చేయడం అయినా, మన ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం అయినా ఆత్మీయంగా చాలా ఆ, మంచిగా అనిపించింది. దేవుడు వాక్యంతో చాలా మంచిగా మాట్లాడాడు. నేను ఇది వరకు అన్నయ్య గారు మెసేజ్లు చూశాను, కానీ నాకు ఈ దెయ్యాలు ఇవన్నీ ఇట్లా వాటిని చూసి నేను భయపడి అవన్నీ ఇట్లా స్క్రోల్ చేసేదాన్ని. అమ్మో ఇట్లా ఇంత స్వస్థతలా, అమ్మో ఎన్ని దెయ్యాలు వెళ్ళిపోతున్నాయా అని అట్లా భయపడేదాన్ని. అనుకోని రీతిగా ఒక అక్క చెప్పింది అనమాట. సరే వెళ్దాం అని చెప్పేసి అనుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాను. ఆ ఎట్లా అంటే ఏరే వాళ్ళు అట్లా పడిపోయినప్పుడు నేను అనుకునేదాన్ని, ఆ ఏంది నిజంగానే అట్లా పడిపోతారా అనుకున్నాను. నేను విశ్వాసనే, బట్ కాకపోతే నేను అట్లా ఎక్కడ చూడలేదు. ఆ నేను నా మనసులో అనుకున్నా, దేవా నేను నాతో నువ్వు నన్ను దర్శించు, నాతో మాట్లాడితే నాకు ఇది జరిగించు అని చెప్పేసి నేను అన్నా. అనుకుని ప్రార్థన చేసుకుని అనే అదే విధంగా దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను దర్శించాడు. దేవుడు నిజంగా ఇక్కడ మనతో మాట్లాడినట్టే ఉంది. చాలా హ్యాపీగా ఉంది. చాలా.